తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా బోనాల పండుగ జరుపుకునేందుకు ప్రభుత్వం ఆలయాలకు సహకారం అందిస్తోందని తెలిపారు MLC Vijayashanti. కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేటలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బోనాల చెక్కులు పంపిణీ చేశారు ఎమ్మెల్సీ. కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్తో కలిసి ఆలయ నిర్వాహకులకు చెక్కు అందజేశారు. ఆలయాల్లో సౌకర్యాల కల్పనకు ప్రభుత్వం నిధులు ఇస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు Vijayashanti.
ప్రాముఖ్యత గుళ్ళకి అందరికీ అన్ని గుళ్ళకి ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మెల్సీగా మొదటిసారి మీరు ఎన్నికయ్యారు కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని పొన్నం ప్రభాకర్ గారు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తానని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.